operation Sindoor పై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్పందించింది. ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందని భారత వాయుసేన తెలిపింది. తమకు అప్పగించిన పనులను విజయవంతంగా పూర్తి చేశామని తెలిపింది. అత్యంత ఖచ్చితత్వం, వృత్తి నైపుణ్యంతో నిర్వర్తించామని చెప్పుకోవచ్చింది. operation sindoor పై ఊహాగానాలు నమ్మొద్దునని ఎయిర్ ఫోర్స్ స్పష్టం చేసింది. operation sindoor పై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్పందించింది. ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని భారత వాయుసేన తెలిపింది. తమకు అప్పగించిన పనులను విజయవంతంగా పూర్తి చేశామని తెలిపింది. ఇక అత్యంత ఖచ్చితత్వం, వృత్తి నైపుణ్యంతో నిర్వర్తించామని కూడా చెప్పుకోవచ్చింది. operation sindoor పై ఊహాగానాలు నమ్మొద్దునని ఎయిర్ ఫోర్స్ స్పష్టం చేసింది. operation sindoor పై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కీలక ప్రకటన చేసింది. operation sindoor కొనసాగుతుందని తెలిపింది. operation sindoor ఇంకా ముగియలేదని స్పష్టం చేసింది. దీనికి సంబంధించి కాసేపట్లో ఎయిర్ ఫోర్స్ అధికారులు వివరాలను వెల్లడించనున్నారు. తమకు అప్పగించిన టార్గెట్లను పూర్తి స్థాయిలో ధ్వంసం చేశామన్న ఎయిర్ ఫోర్స్ విచక్షణ వివేకంతో operation sindoor కొనసాగించామని కూడా తెలిపింది. ఆపరేషన్స్ ఇంకా కొనసాగుతున్నాయని, operation sindoor పై ఊహాగానాలు, ఫేక్ వార్తలు నమ్మొద్దునని అధికారులు చెప్పుకువచ్చారు. operation sindoor కు విరామం తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో అత్యున్నత స్థాయి భద్రతా సమావేశం మొదలైంది. త్రివిధ దళాధిపతులు, chief of defence staff Anil Chauhan, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవాల్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ భేటీకి హాజరయ్యారు. భారత్ పాక్లు పరస్పర చర్చల తర్వాత కాల్పుల విరమణ ప్రకటించడం, ఆ తర్వాత దానిని ఇస్లామాబాద్ ఉల్లంఘించిన నేపథ్యంలో ఈ సమావేశం జరగడం గమనార్హం. కాల్పుల విరమణ నేపథ్యంలో అనుసరించాల్సిన వ్యూహంతో పాటు సరిహద్దుల్లో పరిస్థితి కూడా చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మనకి అందిన సమాచారం ప్రకారం ఇంకా ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది, ఎవరి మాటలు నమ్మొద్దునని ఇప్పుడు ఎయిర్ ఫోర్స్, భారత ఎయిర్ ఫోర్స్ సంస్థ అయితే ఇప్పుడు మనకి ప్రకటించింది. ఇంకా దీనికి ఇంకా సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ మీ దగ్గర ఉన్నాయి?
ఎస్ రీనా, పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందం రాత్రి 5 గంటల ప్రాంతంలో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఉల్లంఘించిన తర్వాత అసలు భారత్ ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నటువంటి ఒక సందిగ్ధత అయితే కొనసాగింది. ఖచ్చితంగా ఎదురుదాడులకు దిగుతుందా లేకపోతే యుద్ధాన్ని కంటిన్యూ చేస్తుందా? పాకిస్తాన్ సైన్యానికి అలాగే పాక్ ప్రభుత్వానికి మధ్య ఎటువంటి గ్యాప్స్ అనేవి ఉన్నప్పటికీ కూడా చేసినటువంటి అటాక్స్ అనేవి భారత్కు ఇబ్బంది కలిగించినటువంటి దాడులు, భారత్కు నష్టం చేకూర్చినటువంటి పరిస్థితుల్లోనే దీని మీద భారత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనేది ఒక సందిగ్ధత ఏర్పడినటువంటి సందర్భంలోనే ఇవాళ ఉదయం నుంచి ప్రధాని మోడీ నివాసంలో ఒక అత్యున్నత స్థాయి సమావేశం అనేది జరుగుతోంది. ఈ సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, అలాగే ఇతర అధికారులు, త్రివిధ దళాధిపతులు అందరూ కూడా పాల్గొన్నారు. సో ఈ సమావేశం ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి ఇరు దేశాలకు సంబంధించినటువంటి డైరెక్టర్ జనరల్స్, ఇటు మిలిటరీ ఆపరేషన్స్ కు సంబంధించినటువంటి అధికారుల యొక్క సమావేశం అనేది ఎలా ఉండబోతుందనే దానికి సంబంధించి అందులో తీసుకోవాల్సినటువంటి కీలక నిర్ణయాలు, వీటన్నిటి మీద సమావేశం జరుగుతుందనేటువంటి భావించినటువంటి నేపథ్యంలోనే అసలు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఎటువంటి చర్యలు అనేవి ఉంటాయి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచింపజేసే విధంగా ఉంది. ఇక ఈ సందర్భంలోనే గత 25 నిమిషాల క్రితం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి ఒక కీలకమైనటువంటి మెసేజ్ అనేది వచ్చింది. ఒక ట్విట్టర్ ద్వారా ఒక కీలకమైనటువంటి నోట్ను కూడా రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు ఆ యుద్ధ విరమణను ఆపివేయటం జరిగింది, కానీ ఇప్పటి వరకు జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్, పెహల్గామ్ అటాక్ తర్వాత ప్రారంభించినటువంటి ఈ యొక్క operation sindoor అనేది ఏమాత్రం ఆగలేదు. తమకు అప్పజెప్పినటువంటి పనులను సమర్థవంతంగా నిర్వహించాము, లక్ష్యాలను టార్గెట్ చేసి తమ పనిని చక్కగా ప్లాన్ ప్రకారం పూర్తి చేశాము. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ఆపరేషన్స్ ముగిసిపోయిందేమన్నటువంటి వస్తున్నటువంటి వార్తలలో ఎటువంటి వాస్తవం అనేది లేదు. operation sindoor అనేది కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చాలా స్పష్టం చేసింది. సో దీనికి సంబంధించి ఇది పాకిస్తాన్ కు కోలుకోలేని దెబ్బగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క పెహల్గామ్ అటాక్ కు ఖచ్చితంగా దీని యొక్క ప్రమేయం అనేది పెహల్గామ్ అటాక్ తర్వాత మాత్రమే ఈ యొక్క పరిస్థితులు అనేవి దాపురించినటువంటి నేపథ్యంలో ఇందులో పాకిస్తాన్ యొక్క ప్రమేయాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది భారత ప్రభుత్వం. భారత సైన్యం సమర్థవంతమైనటువంటి దాడులతో అక్కడ ఉన్నటువంటి బేస్ క్యాంపులు, అటు ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా దాదాపు 9 స్థావరాలను ఐడెంటిఫై చేసి వాటన్నిటిని కూడా ధ్వంసం చేశారు. అందులో లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, అలాగే ఇతర ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి అన్ని స్థావరాలన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి. ఆ అధునాతన ఆయుధాలను ఉపయోగించడం జరిగింది. భారత్కు సంబంధించినటువంటి అధునాతన ఆయుధాలను ఉపయోగించి ఈ అటాక్స్ అనేది చేశారు. సో చేసినటువంటి సందర్భంలోనే ఆ పాకిస్తాన్ తమ సివిలియన్స్ మీద దాడులు జరుగుతున్నాయి, తమ సైన్యం మీద దాడులు జరుగుతున్నటువంటి ఉద్దేశంతో వాటన్నిటినీ ఎదుర్కొనలేక ఇమీడియట్ గా కలబొల్లి కబుర్లు చెబుతూ తిరిగి భారత్ సైన్యాల మీద, అలాగే సైనిక స్థావరాల మీద, సివిలియన్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా దాడులు చేయడానికి పూనుకుంది. అయితే operation sindoor యుద్ధ విరమణ తర్వాత operation sindoor కూడా ఆగిపోతుందేమో అనేటువంటి అందరూ కూడా భావించినటువంటి నేపథ్యంలోనే దాని మీద ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ను ఆపట్లేదు, operation sindoor అనేది ఆగదు. operation sindoor అనేది ఈ సైనిక స్థావరాలు, పాకిస్తాన్ కు సంబంధించినటువంటి సైనిక స్థావరాల మీద అటాక్ అనేది కాదు, అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ మీద అటాక్ అనేది కాదు. ఇది కేవలం ఉగ్రవాదాన్ని రూపుమాపడం కోసం, ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆపరేషన్స్ కాబట్టి ఈ ఆపరేషన్స్ అనేవి కంటిన్యూ అవుతాయి. operation sindoor అనేది కొనసాగుతున్నటువంటి ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. దీంతో ఉగ్రవాదుల్ని ప్రేరేపిస్తూ, అటు ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తూ వారి ద్వారా పనులు చక్కబెట్టుకోవాలనుకున్నటువంటి పాకిస్తాన్ కు గడ్డి బుద్ధి చెప్పేటువంటి ప్లాన్ ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్లు ఈ సమావేశం ద్వారా తెలుస్తోంది. ఈ సమావేశం తర్వాతనే ఎయిర్ ఫోర్స్ కు సంబంధించినటువంటి ప్రతినిధులు ఈ యొక్క నోట్ ని రిలీజ్ చేయడంతో ఒక్కసారిగా షాక్ గురైనటువంటి పరిస్థితి ఉంటుంది పాకిస్తాన్ కు. ఏది ఏమైనప్పటికీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి ఈ యొక్క మెసేజ్ అనేది రావడంతో ఖచ్చితంగా పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టే విధంగా ఈ ఆపరేషన్స్ అనేవి కంటిన్యూ అవుతాయి. ఉగ్రవాద స్థావరాలను మట్టుబెట్టడం కోసం భారత్ ఏమాత్రం వెనకడుగు వేయట్లేదు అనేటువంటి విషయం అయితే మాత్రం చాలా స్పష్టమైందని చెప్పుకోవాలి Reena.
Right Ratnakumar, thank you.